Welcome to my Akeera T V channel. నిరంతరం ప్రజల సమస్యలకై పోరాడుతూనే ఉంటుంది. ఎన్నో ఏళ్ళుగా దోబిగట్టు కబ్జాలకు, భూ కబ్జాలకు గురైంది. ఎంతోమంది అక్రమంగా దొంగ పట్టాలు చేసుకొని దోబిగట్టు ఆక్ర ఆక్రమించడం జరిగింది. అది తెలుసుకున్న రజకులు వెంటనే స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళగా వెంటనే స్పందించిన బుడ్డా రాజశేఖర్ రెడ్డి స్థానిక ఎంఆర్ఓ మేడంకి ఆదేశాలు జారీ చేసి దోబిగట్టు రజకులకు కల దోబిగట్టుని రజకులకు కేటాయించాలని చెప్పడంతో వెంటనే స్పందించిన ఎంఆర్ఓ, ఆర్ఐ, డిటి సర్వేలు కలిసి దోబిగట్టుని పరిశీలించడం జరిగింది. పరిశీలించి ఈ చెత్త చెదారం మొత్తం క్లీన్ చేసుకోండి, మేము వచ్చి మీకు హద్దులు చూపిస్తాం, కబ్జాకు గురైనా కానీ ఎవరికి భయపడేది లేదు, మీరు ఫస్ట్ క్లీన్ చేసుకోండి, మేము హద్దులు చూపించి పోలు బాదుతామని ఎంఆర్ఓ మేడం చెప్పగానే రజకులు ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు. బుడ్డా రాజశేఖర రెడ్డిని గని కృతజ్ఞతలు తెలిపి ఆయనను కొనియాడుతున్నారు. అదేవిధంగా ఎన్నో సమస్యలకై Akeera TV ఛానల్ పోరాడుతూనే ఉంది. కానీ ఇలాంటి సమస్యలకై Akeera TV ఛానల్ ఎప్పుడు ప్రజల వైపే ఉంటుంది. ఏ సమస్య అయినా కానీ వెంటనే స్పందించి ప్రజలకు న్యాయం చేసే దిశగా దూసుకెళ్తున్న Akeera TV ఛానల్. దీనిపై మనం స్థానిక ఎంఆర్ఓ, ఎమ్మెల్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా జీవనోపాధి చేసుకొని బతకడానికి దోబిగట్టు చాలా ముఖ్యం, అలాంటి దోబిగట్టుని ఆక్రమించేశారు, దీనికి ఏదైనా పరిష్కారం చేయండి అంటే ఎమ్మెల్యే తక్షణం బుడ్డా రాజశేఖర రెడ్డి స్పందించి దోబిగట్టు రజకులకు కేటాయించమని ఎంఆర్ఓకు ఆదేశాలు చేశారు. ఎంఆర్ఓ గారు స్వయానా వచ్చి పరిశీలించి దోబిగట్టు కోసం కొలతలు వేస్తాం, మీరు దోబిగట్టుకు క్లీన్ చేయించుకోండి, మేము కొలతలు వేసి మీకు చూపెడతామని ఎంఆర్ఓ మేడం గారు చెప్పడం జరిగింది. దోబిగట్టు అంటే అది రజకులకు జీవనోపాధి చేసుకునేది, అలాంటి దోబిగట్టుని అందరూ ఆక్రమించుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం మనం ప్లాట్లు. ఈ ప్లాట్లు ఎలాంటి పట్ట లేకుండా అప్పుడు చేసిన విఆర్ఓలు తప్పుకు తప్పుతనంతో దొంగ పట్టాలు చేసుకొని దోబిగట్టులో భూమి కబ్జాలు చేశారు. రజకులు దాదాపు అంటే మూడు వందల కుటుంబాలు రజకులు జీవిస్తున్న ఈ దోబిగట్టు పైన జీవనోపాధి చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఆరేసుకోవడానికి ఇలాంటి రజకులని నిట్ట నిలువుగా మోసం చేస్తున్న రజకులపై ఉన్నతమైన అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, ఎంఆర్ఓ గారు చాలా చాకచక్యంగా.